ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు Habib fast food. All Chinese varieties లభించును. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి, అంబర్పేట. మా ఫోన్ నంబర్ 9989058055. మా వద్ద క్యాటరింగ్ సదుపాయం కలదు. త్వరపడండి. ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి. తన కన్న తండ్రి పరిష సాయికుమార్కు మాయమాటలు చెప్పి ఆయనకు మద్యం తాగించి తనకు ఎలాంటి సమాచారం లేకుండా, తన సంతకం లేకుండా తాత పేరున ఉన్న అంబర్పేట అలీ కేఫ్ దుర్గా నగర్లోని 100 గజాల స్థలాన్ని గోల్నాకా డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహమ్మద్ అబ్దుల్ ఫరీద్ అక్రమంగా కొనుగోలు చేశాడని, తన కుటుంబాన్ని తీవ్రంగా వేధిస్తున్నాడని పరిష ఆనంద్ ఆరోపించారు. అంబర్పేట పోలీసులతో కలిసి ఫరీద్ ఇంటిని ఖాళీ చేయమని తనను బెదిరిస్తున్నాడని, బెదిరింపులు వేధింపులు ఇలాగే కొనసాగితే తాను తన భార్య పిల్లలు మూకుమ్మడిగా ఆత్మహత్యకు పాల్పడతామని ఆయన తెలిపారు.
చెప్పండి.
నా పేరు ఆనంద్ సార్. నేను నా హౌస్ నెంబర్ 2-3-692/1/D/28. నేను ఇన్ని రోజుల నుంచి మాది ప్రాపర్టీ అనుకొని మేము ఉన్నాం. మా అమ్మ మా నాయనకు ఫరీద్ అనే గోల్నాక డివిజన్ అధ్యక్షుడు మాయమాటలు పెట్టి మందుకు అలవాటు చేసి మా అయ్య దగ్గర సంతకం తీసుకొని, మా సంతకం లేదు సార్. ఆ ఫరీద్ అనేటైనా అన్యాయం చేస్తుండు మాకు.
ఏం చేసిండు?
ఈ గోల్నాక ఈ ఇల్లు కొనుక్కుండు సార్. ఇల్లు కొనుక్కున్నట్టు చెప్పి మా అయ్యకు మందు తాగిపిచ్చి మళ్ళీ ఇంకా అవి ఇవి మాటలు చెప్పి జర ఆయన తక్కువ రేటుకు కొనేసుకుడు ఫరీద్. దానివల్ల మాకు అన్యాయం జరిగింది. మాకు న్యాయం జరగాలి సార్. ఎటు పోయి న్యాయం జరగకుంటే మేము ఏడికైతే ఆడికి. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు సార్. పెళ్ళికి వచ్చిన పిల్లుంది, పిల్లవాడు పెద్దగా అయ్యాడు. మాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్. ఆ Amberpet division Vijay Kumar sir SI గారు మమ్మల్ని తీసుకుపోయి ఏదో మేము తప్పు చేసినట్టు ఈ నుంచి తీసుకెళ్ళి లోపల పిఎస్లో మాకు మాటలు చెప్పి ఫరీద్కి హ్యాండ్ ఓవర్ చేసి తాళం మాది కేసులో నడుస్తుంది. కేసులు ఉన్నప్పుడు కూడా సివిల్ కోర్టులో సార్, సివిల్ కోర్టు 5818
ఏ కోర్టులో నడుస్తుంది మీ కేసు? నంబర్ ఎంత? ఇప్పుడు సివిల్ కేసులో పెండింగ్లో ఉంది కోర్టులో.
కోర్టులో పెండింగ్ నడుస్తున్నప్పుడు ఎస్ఐ విజయ్ కుమార్ సార్ని తీసుకొచ్చి విజయ్ కుమార్ సార్కు ఫరీద్
ఎవరు తీసుకొచ్చారు? ఫరీద్ తరఫున,
ఫరద్ తరఫున ఫరీద్ గోల్నాక డివిజన్ అధ్యక్షుడు అని ఆయన మాటలు కాంగ్రెస్ అధ్యక్షుడు గోల్నాక డివిజన్.
ఏ పార్టీ ఆయన?
ఆయన ఏం చేసిండంటే తీసుకొచ్చి మా లాకుని తీపిచ్చి ఆయన లాక్ వేయించిండు.
ఎక్కడ పైన?
గ్రౌండ్ ఫ్లోర్లో, ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో కింద ఫస్ట్ రూమ్లో. ఇది చేయడం ఎంత అన్యాయం సార్? సివిల్ కోర్టులు ఉన్నప్పుడు ఆయన ఈ కోర్టు పోలీసు వాళ్ళు ఎలౌడ్ ఎట్లా అవుతారు?
ఇది ఎవరి ఆస్తి? ఇది తాత అంటే?
మా తాత ఆస్తి సార్. మా అమ్మ వాళ్ళ అయ్యేది.
అయితే ఇప్పుడు మీరు కోర్టులో వేసారా?
కోర్టులో వేసాం సార్.
ఇప్పుడు పేరులో నడుస్తుందా?
నడుస్తుంది సార్.
మీకేం కావాలి? మీరేం కావాలి? మీకేం కోరు?
మేము పార్టీషన్ కేసు వేసుకున్నాం సార్. ఇల్లు మాకు న్యాయం జరగాలి సార్. అందువల్ల మీకు దయచేసి చెప్తున్నాం సార్. రేవంత్ రెడ్డి సార్ గారు, సీఎం గారు ఉన్నారు, వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను ఒకటే, దయచేసి మీ కాంగ్రెస్ అధ్యక్షుడు ఫరీద్ గోల్నాక డివిజన్కించి మాకు ఆయన అధ్యక్షుడు అంట, మాకు అన్యాయం జరుగుతుంది, చూసి మాకు న్యాయం చేయండి సార్.
మా మామ మా అత్తకి వాళ్ళు ఏదో మాయమాటలు చెప్పేసి ఇల్లు కొనేసుకున్నారు. నాకు నా పిల్లలకి అన్యాయం జరిగింది. మాకు న్యాయం జరిగేటట్టు చూడండి.
ఎవరు కొనుక్కున్నారమ్మా?
ఫరీద్ అనేటైన గోల్నాక కాంగ్రెస్ లీడర్ అతను. వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి 2 రోజులకి 3 రోజులకి వచ్చి మా ఇంటికి వచ్చి ఇల్లు కిరాయికి ఇస్తామని ఫరీద్ వాళ్ళని ఇళ్ళని పంపిస్తుండు. మాకు అన్యాయంగా బయటికి వెళ్ళగొట్టాలని చూస్తుండు. మాకు న్యాయం జరిగేటట్టు చూడండి దయచేసి.
మీ ఆయన ఎంతమంది అమ్మా? మీ మామకు?
మా ఆయన ఒక్క ఆయన, వాళ్ళ చెల్లి ఉంది అంతే సార్, ఎవ్వరు లేరు.
అయితే మొత్తం ఎంత ఉండే అమ్మా ఇది ఆస్తి?
200 గజాలు ఉండే. 10 years ముందు అది కూడా అమ్మేసేసుకుర్రు 100 గజాలు. ఉన్న దాంట్లో మేము కూడా డబ్బులు వేసి వాళ్ళు కొన్ని మేము కొన్ని వేసేసుకొని కట్టుకున్నాం. కట్టుకున్నాక ఇంత అన్యాయం జరిగి మా ఆయన సంతకం లేకుండా మాకు తెలియకుండా వచ్చి అన్యాయంగా కొనేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. మాకు న్యాయం జరిగేటట్టు చూడాలి సార్ ఎట్లానన్నా. రేవంత్ రెడ్డి సార్కి కూడా చెప్తున్నాను. నా ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు అన్యాయం చేసిర్రు.
అంటే మీకు
ఇల్లుందని పెళ్ళి చేసుకున్నారు సార్ మమ్మల్ని.
మీ మామకి ఏమైనా తగాదాలు ఉన్నాయమ్మా?
ఏం ఇష్యూస్ అయితే ఏం లేవు, మంచిగానే ఉంటుండే మా అత్త మామ కూడా. మాకు న్యాయం జరగకపోతే మేము ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుంటాం. మాకు ఎటు కలిసి న్యాయం జరిగేటట్టు చూడండి సార్. ఎవరి ఇంటి ముందుకు వచ్చి దౌర్జన్యంగా మమ్మల్ని బెదిరిస్తుర్రు.
ఏమని బెదిరిస్తారమ్మా?
ఇల్లు కాల్ చేయండి, మేము ఇల్లు కొనుక్కున్నాము, రెంట్కు పంపిస్తున్నారు, మేము ఇల్లు కొనుక్కున్నాము, మాకు తెలియకుండానే కొనుక్కున్నారు సార్ అసలు. ఇప్పుడు ఇల్లు కాల్ చేయండి, మేము కొనుక్కున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. మేము అట్లా ఎట్లా లేదండి, అలా లేదు సార్, మా ఆయన సంతకం లేదు.
మీ ఆయన సంతకం ఉందా మళ్ళా?
మాకు అసలు ఇల్లు అమ్ముతున్న విషయం కూడా తెలియదు.
ఒక్కగాని కొడుకు, ఒక్కొక్క కొడుకుకే సమాచారం లేదా?
ఒక్కటే కొడుకు, సంతకం కూడా తీసుకోకుండా అన్యాయంగా కొనుక్కున్నారు అసలు. ఏమో మోసం చేసిర్రు వాళ్ళు, మోసం చేసి కొనుక్కున్నారు.